ఇన్సైడర్ ట్రేడింగ్ అను అబద్ధాల ప్రజెంటేషన్. ఇన్సైడర్ ట్రేడింగ్ ఇన్సైడర్ ట్రేడింగ్ అంటూ గత మూడేళ్లుగా వైసీపీ నేతలు గోల చేస్తూనే ఉన్నారు. గతంలో ప్రతిపక్షంలో ఉండగా తమ దొంగ పత్రిక సాక్షిలో ఇరవై ఐదు వేల ఎకరాలు ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది అంటూ బురద జల్లారు. పుస్తకాలు కూడా వేశారు. అధికారంలోకి వచ్చాక అసెంబ్లీలో ఆర్థిక మంత్రి బుగ్గన గారు
ఈ రోజుటికి అధ్యక్ష, ఈ రోజుటికి జాగ్రత్తగా చూస్తే నాలుగు వేల డెబ్బై ఎకరాలు నాలుగు వేల డెబ్బై ఎకరాలు వాళ్లకు వాళ్ళకు కావాల్సిన వాళ్ళ పేర్ల మీద మొత్తం చేసుకొని పెట్టుకున్నారు అధ్యక్ష.
ఏది నిజం? వీటిల్లో ఏది నిజమైనా ఈ ఏడు నెలల్లో ఇన్సైడర్ ట్రేడింగ్ను రుజువు చేసి ఉండేవారు. అలా చేయకుండా కేవలం ఆరోపణలకే పరిమితమయ్యారంటే ఈ రెండింటిలోనూ నిజం లేదని అర్థం. అసలు ఇన్సైడర్ ట్రేడింగ్ అన్నదే అబద్ధం. కానీ పదే పదే అదే ఆరోపణలు చేసి వైసీపీ ప్రజలను మాయ చేస్తోంది. తాజాగా వైసీపీ నేత ఇన్సైడర్ ట్రేడింగ్పై ఇచ్చిన ప్రజెంటేషన్లో చెప్పిన అబద్ధాల గురించి చెప్పుకుందాం.
ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఆడియో వీడియో సాక్ష్యాలతో సహా డబ్బులిప్పిస్తూ పట్టుబడిన నేపథ్యంలో ఓ నేరపూరిత కుట్ర నుంచి తప్పించుకునేందుకు ఏపీ రాజధాని అనే పవిత్రమైన ప్రజలందరి తరతరాల భవిష్యత్తుకు సంబంధించిన నిర్ణయంతో గత ప్రభుత్వం జూదమాడింది.
చంద్రబాబు వాయిస్తో డబ్బింగ్ చేసిన కేసు ఒక కేసు అంట. దాన్ని ఎప్పుడో కోర్టులు కొట్టేశాయి. పదహారు నెలలు జైల్లో చిప్పకూడు తిని కండిషనల్ బెయిల్పై బయట తిరిగేవారు చంద్రబాబు నిజాయితీ గురించి మాట్లాడుతున్నారు. అయినా amaravati నిర్ణయం జరిగింది సెప్టెంబర్ రెండు వేల పద్నాలుగులో. Jagan గారు ముప్పై వేల ఎకరాలు amaravati కి కావాలి అని చెప్పింది సెప్టెంబర్ నాలుగు రెండు వేల పద్నాలుగున. వైసీపీ చెబుతున్న ఈ డబ్బింగ్ ఆడియో జరిగింది జూన్ రెండు వేల పదిహేనులో. అంటే అప్పటికే amaravati నిర్ణయం జరిగి పది నెలలు దాటింది. అంటే ప్రజెంటేషన్లో ఈ పాయింట్ అబద్ధమనేగా అర్థం.